మరి మా ఇంట్లో నైఫ్లు గట్రా ఉండవు ఫ్రెండ్స్. ఐటమ్ మట్టుకు ఇది ఉన్నది చూడండి, ప్రతి ఒక్క ఐటమ్ చూపించే ఐటమ్ ఇది. హెడ్ డూమ్ అన్నమాట బైక్. ఇది ఫ్రంట్ డూమ్, ఫ్రంట్ వీల్ బైక్ది. చూద్దాం, ఓపెన్ చేసి చూద్దాం. ఒకటొకటి ఫస్ట్ చూపించి ఓపెన్ చేస్తాను. ఇది రేర్ వీల్స్, రేర్ వీల్స్. ఇవేమో ఛార్జింగ్ పెట్టుకోవడానికి అడాప్టర్. Handle, handle bar. ఏ ఇంకో రేర్ వీల్ వచ్చింది, ఓ భలే ఉంది. ఇది ఒక రేర్ వీల్. మొత్తం మీద అయితే బైక్ బయటకు తీసేస్తాం అబ్బాయి. మా పాప చూసారు, మా పాప ఎంజాయ్ ఎలా ఉందో మరి గెంటేస్తుంది. ఇదిగో మొత్తం మీద బైక్ అయితే బయటకు వచ్చింది. ఇందులో ఏదో చిన్న ఐటమ్ వచ్చింది అబ్బాయి, ఏదో రాడ్ వచ్చింది మరి. ఇది ఒక రాడ్. రాడ్ ఎందుకు ఇచ్చారు ఐటమ్ అని చూద్దాం. అసెంబ్లింగ్ చేయడం ఉంటుంది కదా ఇందులో. చూడండి, చూసారు కదా, బాక్స్ అయితే ఏం లేదు, ఖాళీ, ఎంటీ. వచ్చిన ఐటమ్స్ అయితే ఇవి. ఇప్పుడు వీటిని అన్నింటిని అసెంబ్లీ చేసి నేను చూపెడతాను. ఇదమ్మా బైకు. వీడియోలో పెద్దది కానిది కానీ చూసినప్పుడు చిన్నదే, చిన్న బైక్. బైక్ నీకే నీకమ్మా. ఫ్రంట్ వీల్ కూడా ఓపెన్ చేద్దాం. ముందు డాడీ ఫ్రంట్ వీల్ ఓపెన్ చేశాను. అంటే డ్యామేజ్ ఏం లేదు, బాగానే ఉంది. ఓకే, వచ్చి ఫ్రంట్ డూమ్, ఓకేనా. వచ్చి రేర్ వీల్స్. వీల్స్ కూడా చూద్దాం ఎలా ఉందో, మీకు చూపెడతాను అసలు ఎలా ఉన్నా వీల్స్ కూడా. మనిషి అలా పెట్టమ్మా, ఏం తీయకూడదు డాడీ. అప్పుడే వీల్స్ కూడా బాగానే ఉన్నాయి. ఓకే, ఇందులో పెడుతున్నాను.
ఇది ఒక వీలు. ఓకే, ఈ వీలు కూడా బాగానే ఉంది, స్ట్రాంగ్గా ఉంది, పర్లేదు. ఇది హ్యాండిల్ బార్ ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం. హ్యాండిల్ బార్ ఓకే. ఇది ఛార్జింగ్ అడాప్టర్, ఛార్జింగ్ అడాప్టర్ ఓకేనా? ఛార్జింగ్ వీడియో మరి నేను నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, మొత్తం బండి మొత్తం బిగించాక, ఓకేనా? రైట్ చెల్లు. Okay, reverse gear, reverse gear. ఏ అలా తోయకూడదు, రివర్స్ గేర్, రివర్స్ గేర్. కూర్చో ఫ్రంట్ రామ్మా. ఏయ్ దా బెన్సీ రా.
బండి ఛార్జింగ్ తెలిసి కాంటాక్ట్ చేయలేదు, ఇప్పుడు యాక్సిడెంట్. ఇందాక కూడా ఇప్పుడు స్పీడ్కి వెళ్తుంది. ఛార్జింగ్ అయింది కదా.
ఏ ఏ ఎక్సలేటర్ మీద కావాలి.
దాని మీద కాలేజ్.
చాలు.